దాదాపుగా టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి 3 సంవత్సరాలు అవుతుంది. 3 సంవత్సరాలు అంటే దాదాపుగా 10 సంవత్సరాల నుండి ఇటువంటి పనులు గద్వాలకు రాలేదు. మరి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడినాక ఒక మనకి లెక్చరా పనులు సూపర్ లగ్జరీ బండ్లు మన గద్వాలకు ఇవ్వడం కూడా సీఎం గారికి కానీ మరి ఆర్టీసీ మంత్రి మహేందర్ రెడ్డి గారికి కానీ హృదయపూర్వక నమస్కారం గద్వాల ప్రజల తరఫున. ఎందుకంటే ఇటువంటి పనులు 10 సంవత్సరాల నుండి కూడా రాలేదు. అంటే చాలా మంది అన్ని పదవులు చేసినారు కానీ అన్ని పదవులు చేసినా ఇటువంటి పనులు గద్వాలకు తేలేకపోయినారు. వాళ్ళ తాత తరం కూడా కాలేదు తేలేక. ఈరోజు మన టీఆర్ఎస్ ప్రభుత్వం ఖచ్చితంగా ఈ పనులని అంటే అన్ని డిపోలకు కూడా ఇవ్వడం కూడా జరిగింది. అందుకని మన గద్వాల కూడా ఈరోజు స్వచ్ఛంగా నిజంగా చెప్పాలంటే కరెక్ట్గా గద్వాలను దృష్టిలో పెట్టుకుని మన డిఎం గారి కృషి కూడా దీంట్లో ఉంది. అందులో మనకి డిఎం గారి కృషి కూడా దీంట్లో ఉంది. ఆ విధంగా మనకి 3 బండ్లు గద్వాలకు రావడం కూడా చాలా సంతోషంగా ఉంది మన ప్రజల కోసం. ఇప్పుడు తిరుపతికి 2 బండ్లు, హైదరాబాద్కు ఒక బండి. అంటే టైం ఎప్పుడు? టైం తిరుపతి
తిరుపతి
2 బాగు ఒకటి, ఇంకొకటి ఒకటే బండి రోజు 2 బాగు ఇట్లా 3 మీటర్ రావడం, ఒకటి తిరుపతి, ఒకటి హైదరాబాద్.
హైదరాబాద్ రోజు ఒక బండి పోతుంది, ఒక బండి పోతుంది.
హైదరాబాద్ ఎన్ని గంటలకి?
హైదరాబాద్ 4 సింగిల్ సార్. అంటే ఉదయం 6.
హైదరాబాద్. ఈ విధంగా బండ్లు రావడం జరిగింది. ఇంకా కూడా ప్రయత్నం చేస్తాము. ఇవే కాదు, ఈ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇంకా కూడా వేరే బండ్లు తీసుకురానికి కూడా, మంచి కొత్త బండ్లు తీసుకురానికి కూడా మేము ప్రయత్నం చేసి మా వంతు కృషి చేస్తాం. Thank you.